Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీరు ఎలాంటి పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తున్నారు త్వరలో అనేది చూద్దాం, ఓకేనా? సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది వీడియోలో తెలుసుకుందాము. సో అంతకన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. అండ్ అలాగే thank you so much. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ లైక్స్, షేర్స్, కమెంట్స్ చాలా చాలా యూజ్ అవుతాయి మన ఛానల్ గ్రో అవ్వడానికి. Thank you so much ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఎవరు కూడా కాల్స్ చేయొద్దు దయచేసి, అట్లీస్ట్ ఓన్లీ ఒక మెసేజ్ పెట్టండి, సో that నేను రెస్పాండ్ అవుతాను, ఓకే. అండ్ ఇంకా ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో జనరల్ రీడింగ్ అనే వరకు చాలామంది చూస్తుంటారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ మెసేజ్ యూనివర్స్ నుంచి వస్తుంది. ఎస్పెషల్లీ ఇలా యూనివర్స్ ఇచ్చే మెసేజెస్లో అన్ని మెసేజెస్ మీకైతే కాదండి, because ఇది జనరల్ రీడింగ్, అందరూ చూస్తారు కాబట్టి అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. సో అందుకని మీ లైఫ్లో మీ కరెంట్ సిచ్యువేషన్లో అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి మీకు అవసరం అనుకుంటే. Because general రీడింగ్స్లో మీకు అక్యురేట్ రీడింగ్ రాదు, మోస్ట్లీ రాదు. ఒకవేళ వచ్చింది మీకు రెజనేట్ అయ్యింది అంటే that's a very good thing. But general రీడింగ్లో అక్యురేట్గా మీకు రీడింగ్ అయితే ఖచ్చితంగా రాదనమాట. Because personal రీడింగ్స్లో ఏంటి అంటే ఓన్లీ మీ నేమ్స్తో ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి మీకు అక్యురేట్గా వస్తుంది. So that's what it is. So general రీడింగ్స్లో అన్ని మెసేజెస్ మీకోసమని అయితే కాదు, అది గుర్తుపెట్టుకోండి. సో పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే మోర్ అడ్వాంటేజ్ ఏంటి అంటే మీ ఎనర్జీస్ మాత్రమే కనెక్ట్ అవుతాయి కాబట్టి మీకు అక్యురేట్ రీడింగ్ వస్తుంది, ఓకేనా? So that is the big difference between general and personal readings, okay? So ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలో వాళ్ళు డెఫినెట్గా డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్ చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో మరి చూద్దాం యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Nine of Cups, Knight of Wands, Wheel of Fortune, Four of Pentacles. Okay, The Moon, Nine of Swords, the Hanged Man, Three of Wands and Queen of Pentacles. Okay, so ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, మీరు ఏదైనా మీకు ఒక విష్ ఉంది, అది ఇంకా ఫుల్ఫిల్ అవ్వట్లేదు అంటే కనుక డెఫినెట్గా ఆ విష్ అనేది చాలా త్వరలో మీకు నెరవేరబోతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. అది రిలేషన్షిప్ వైజా, కెరియర్ వైజా, జాబా, లేకపోతే బిజినెసా, లేదు అంటే ఫ్యామిలీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే అది సార్ట్ అవుట్ అవ్వడమా, అంటే ఏదైనా ఒక స్పెసిఫిక్ థింగ్ మిమ్మల్ని బాదర్ చేస్తుంది అంటే కనుక డెఫినెట్గా ఆ ఇష్యూ నుంచి, ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడతారు. అది బయటపడినప్పుడు you will feel very very relaxed అనమాట. అంటే అది మీకు జరిగినప్పుడు మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా అన్లిమిటెడ్ హ్యాపీనెస్ మీకు వస్తుందన్నమాట అది జరిగినప్పుడు. సో అది డెఫినెట్గా అది ఏ విషయమైనా అయి ఉండొచ్చు, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది త్వరలో నెరవేరబోతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఎవరైనా ఒక పర్సన్ నుంచో, ఒక ఆర్గనైజేషన్ నుంచో, లేదా ఒక మేనేజ్మెంట్ నుంచో some kind of message or some kind of offer మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనుక డెఫినెట్గా మీకు ఒక బ్రైట్ అంటే గుడ్ కైండ్ ఆఫ్ ఆఫర్ మీకు రాబోతుంది. సో మీకు చాలా చాలా ప్యాషనేటెడ్గా ఆ ఆఫర్ మీ దగ్గరకు వస్తుంది. మోస్ట్లీ కెరియర్ వైజ్ అని నాకు అనిపిస్తుంది, because ఇక్కడ ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ అవ్వబోతున్నాయి. చాలా చాలా ప్యాషనేటెడ్ కమ్యూనికేషన్, ప్యాషనేటెడ్ ఒక న్యూస్ మీకు తెలుస్తుంది. అది చాలా చాలా తొందరలో తెలుస్తుంది. సో అది ఎవరైనా ఒక ఇంపార్టెంట్ న్యూస్ కోసమో, ఇంపార్టెంట్ మెసేజ్ కోసమో, ఇంపార్టెంట్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తుంటే కనుక డెఫినెట్గా అది వస్తుంది. Because నేను చాలా అబండెన్స్ చూస్తున్నాను కెరియర్ వైజ్, మీ పర్సనల్ గ్రోత్లో. ఒకవేళ బిజినెస్ ఉంటే బిజినెస్ గ్రో అవ్వడము, దాన్ని ఇంకా మీరు ఎక్స్పాండ్ చేయడము అది కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఏదో ఒక చిన్న కమ్యూనికేషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఆ ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ జరగాలి అంటే ఆ చిన్న కమ్యూనికేషన్ చాలా చాలా యూజ్ అవుతుంది. సో దానికోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఆ కమ్యూనికేషన్ మీకు వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయలేనంత తొందరగా మీకు ఆ న్యూస్ అనేది వస్తుంది. దానివల్ల మీకు అబండెన్స్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, స్టెబిలిటీ కూడా పెరుగుతుంది. ఓకే, అండ్ ఇంకొకటి వచ్చేసి మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. లైక్ ఇప్పటి వరకు మీరు చాలా చాలా సాడ్ ఎనర్జీస్లో, చాలా నెగిటివ్ వైబ్స్తో, చాలా అంటే లైఫ్ ఏంటి ఇలా అయిపోతుంది, ఇంత నెగిటివిటీలో ఎందుకు ఉంటుంది లైఫ్ అని మీరు ఆలోచిస్తే కనుక ఇప్పటి నుంచి మీ వీల్ చేంజ్ అవ్వబోతుంది. మీ లైఫ్ సైకిల్ అనేది టర్న్ అవుతుంది. మీకు లక్, గుడ్, అబండెన్స్, సక్సెస్ రాబోతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఆల్సో ఎవరికైనా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నా, ఎవరైనా స్టక్ అయిపోయినా, ఎవరైనా ఒకలాంటి కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్లో అంటే ఏదైనా వదులుకోవద్దు, గట్టిగా పట్టేసుకొని ఉండాలి దాన్ని అనే ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో మీరు ఉంటే కనుక అలా ఉండాల్సిన పని లేదు. మీరు ఎంత ఫ్రీగా ఉంటే, ఎంత నేచర్తో కనెక్ట్ అయ్యి, ఎంత యూనివర్స్ మీద ట్రస్ట్ చేసి, అంటే ఎప్పుడైనా కూడా ఏదైనా సిచ్యువేషన్ కానీ ఏదైనా పర్సన్ని కానీ గట్టిగా పట్టుకుంటే వాళ్ళు ఇంకా దొరకనంత దూరంగా వెళ్ళిపోతారు. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సో మీరేంటంటే ఒక విషయాన్ని కానీ ఒక పర్సన్ కానీ గట్టిగా పట్టేసుకొని ఉండాలి అని మీరు వెయిట్ చేస్తున్నారు. సో అలా వెయిట్ చేయడం కన్నా మీ మీద, మీ సెల్ఫ్ పర్సనల్ లైఫ్ మీద మీరు ఫోకస్ చేస్తే మీరు అనుకుంటుంది మీ దగ్గరికే వస్తుంది, మీరు అనుకుంటున్న స్టెబిలిటీ మీ దగ్గరకు వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో అదొకటి మెయిన్ కెరియర్ వైజ్ కూడా అయి ఉండొచ్చు. సో కెరియర్లో మీకు ఇదే కావాలి అని మీరు పట్టుపట్టుకొని కూర్చోకుండా మీకు వచ్చిన ఆఫర్ని మీరు రిసీవ్ చేసుకోగలిగితే, లైక్ అంటే మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే అదే కావాలి అని కూర్చుంటే అలా జరగదు. సో ఏది వస్తుందో అది తీసుకొని దాని నుంచి సంతృప్తి అవ్వడం, దాని నుంచి సాటిస్ఫై అవ్వడం నేర్చుకోవాలి మీరు. సో యూనివర్స్ అదే చెప్తున్నారు, యూనివర్స్ మీకు ఇస్తారు, మీకు కావాల్సినంత ఆఫర్ ఇస్తారు. సో దాన్ని మీరు రిసీవ్ చేసుకోవాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే చాలా చాలా డిప్రెషన్లో కొంతమంది ఉన్నారు, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. కొంతమందికి మదర్ వైజ్ ఏమైనా ఇష్యూస్ ఉండుండొచ్చు, రిలేషన్షిప్ స్పాయిల్ అయి ఉండొచ్చు. సో దానివల్ల మీరు చాలా చాలా హీల్ అవ్వాలి. ఆ హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో యూనివర్స్ మీకు హీల్ పంపిస్తున్నారు. సో మీరు హీల్ అవ్వాలి, ఓవర్ థింకింగ్ నుంచి బయటకు రావాలి. స్టక్ అయిపోయి ఉన్నారు చాలామంది due to so many scenarios అనమాట. లవ్ రిలేషన్షిప్లో అయి ఉండొచ్చు, కెరియర్లో అయి ఉండొచ్చు, ఏం చేయాలో తెలియట్లేదు మీకు, అందుకే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి రావాలి. యూనివర్స్ మీకు హీల్ పంపిస్తున్నారు, హీలింగ్ ఎనర్జీస్ని మీకు, పాజిటివిటీని, గ్రోత్ని మీకు పంపిస్తున్నారు. బట్ అది మీరు చూడలేకపోతున్నారు. ఆ స్టక్ జోన్లో ఉండి మీకు వచ్చే ఆపర్చునిటీస్ని చూడలేకపోతున్నారు. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే క్లియర్గా చూడండి, సిచ్యువేషన్ని డిఫరెంట్ పర్స్పెక్టివ్లో అనలైజ్ చేయడానికి ట్రై చేయండి. నేను మీకు ఒక గుడ్ న్యూస్ పంపిస్తున్నాను, నేను మీకు ఒక ఇంపార్టెంట్ మెసేజ్ మీ దాకా తీసుకొస్తున్నాను, బట్ మీరు అది చూడట్లేదు. అది చూసినప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీరు అనుకుంటుంది జరగాలి అంటే ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి, ఒక స్టెబిలిటీలోకి రావాలి, ఒక స్టెబుల్ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ని మీరు మెయింటైన్ చేయాలి. అప్పుడే మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లో ఏం కావాలి, దేనికోసం వెయిట్ చేస్తున్నారు ఇన్ని డేస్ అనే దానికి ఒక కంక్లూజన్ అనేది వస్తుంది అని యూనివర్స్ చెప్తున్నారు. Because overall ఇన్ని సినారియోస్లో కూడా ఒకటే యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే lots of stability, lots of happiness, lots of fulfilment అనేది మీకు జరుగుతుంది లైఫ్లో. Because Queen of Pentacles is all about కెరియర్లో సెట్ అవ్వడం, పర్సనల్ లైఫ్ ఇంప్రూవ్ అవ్వడము, చాలా స్టెబిలిటీ చూడడం, గ్రోత్ చూడడం, అలాగే బ్యాలెన్స్ కూడా వస్తుంది మీకు లైఫ్లో. సో ఇంత బ్యాలెన్స్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవ్వాలి. చాలా చాలా లో ఎనర్జీస్లో ఉన్నారు, చాలా క్లారిటీ కోసం సీక్ చేస్తున్నారు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఒక చిన్న మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు చాలామంది, హ్యాపీనెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో అది జరగట్లేదు, అందుకే మీరు చాలా స్టక్ జోన్లో ఉన్నారు. సో అలా ఉండొద్దు, యూనివర్స్ మీకు మేజర్ మేజర్ చేంజెస్ని తీసుకురాబోతున్నారు అని చెప్తున్నారు. ఓకేనా? సో ఇదన్నమాట యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటుంది. అండ్ ఇంకా యూనివర్స్ ఏమైనా గైడెన్స్ ఇస్తారా చూద్దాం. Universe please tell the guidance for my collective. The Chariot, Nine of Wands, Eight of Cups and the Devil. Oh my God. So మీరు చాలా నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా స్టబన్గా, చాలా మొండిగా ఉంటున్నారు. సో అలా ఉండడం వల్ల మీకు వచ్చిన ఆపర్చునిటీస్ని మీరు లూజ్ అవుతారు. సో అందుకనే యూనివర్స్ మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఎగ్జాక్ట్గా మీరే థింక్ చేసి మీకు ఇది అవసరమా కాదా అనేది మీరే అనలైజ్ చేసుకోవాలి. దానివల్ల మీరు ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకుంటేనే మీకు ఒక హ్యాపీనెస్ వస్తుంది, సక్సెస్ వస్తుంది, లైఫ్లో బ్యాలెన్స్ వస్తుంది. మీరు ఫ్యూచర్ కోసం కరెక్ట్గా ఆలోచించి ఒక ఫ్యూచర్ కోసం స్టెప్ వేస్తేనే మీకు ఈ లో ఎనర్జీస్ అన్నీ పోతాయి, ఈ హెడేక్, బర్డెన్గా ఉండడం ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. యూనివర్స్ మీకోసం సక్సెస్ పంపిస్తున్నారు, దాన్ని మీరు రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ ట్రై చేయండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because మీరు ఫ్యూచర్ కోసం రిస్క్ తీసుకొని ఒక స్టెప్ ముందుకేయాలి. ఇదే లో ఎనర్జీలో, ఇదే నెగిటివ్ ఎనర్జీలో ఉంటే మాత్రం మీ లైఫ్లో ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ని, ఇంపార్టెంట్ ఆఫర్ని, ఇంపార్టెంట్ స్టెబిలిటీని, ఇంపార్టెంట్ అబండెన్స్ని, ఇంపార్టెంట్ పర్సన్స్ని కూడా మీరు లూజ్ అయిపోయి దానివల్ల ఇంకా ఇంకా బ్యాడ్ ఎనర్జీస్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని యూనివర్స్ ఏం చెప్తున్నారంటే జస్ట్ రిలాక్స్డ్గా, పీస్ఫుల్గా ఉండండి, క్లారిటీ మెయింటైన్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత క్లియర్గా మీ ఫోకస్ మీద మీరు ఉంటే, మీకు ఏం కావాలి అనే దాని మీద మీకు ఒక క్లారిటీ ఉంటే సక్సెస్ అనేది డెఫినెట్గా వస్తుంది, బ్యాలెన్స్ వస్తుంది. అండ్ ఆల్సో ఫ్యూచర్లో ఇప్పుడు మీరు వేసే స్టెప్ వల్ల ఫ్యూచర్ అనేది చాలా చాలా హ్యాపీగా టర్న్ అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట universe guidance for you. So ఇది వచ్చేసి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, షేర్ చాలా చాలా యూజ్ అవుతుంది. సో ఎవరైతే ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much అండి. పేరు పేరున ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.